మనిషి చనిపోయిన తరువాత ఆ దేవుడు ఆత్మతో ఏం మాట్లాడతాడనేదే ఈ కథ. ఒక మనిషి చనిపోయాడు. దేహంలో నుంచి ఆత్మ బయటకు వచ్చింది. చుట్టూ చూశాడు. అక్కడ చేతిలో ఒక పెట్టెతో దేవుడు తన దగ్గరకు వచ్చాడు. చనిపోయిన మనిషికి భగవంతుడికి మధ్య సంభాషణ ఇలా జరిగింది. మొదట దేవుడు, మానవా, నీ శరీరం నిన్ను వీడిపోయింది. ఇక ఈ జన్మ ముగిసింది. నాతో పద అన్నాడు దేవుడు. దానికి మనిషి, అయ్యో దేవుడా, ఇంత త్వరగానా? నేను భవిష్యత్తు గురించి ఎన్నో కలలు కన్నాను స్వామి. తప్పదు నాయనా, నీవు నాతో రావాల్సిన సమయం వచ్చింది అన్నాడు దేవుడు. అవును స్వామి, ముందు నా కోసం తెచ్చిన ఆ పెట్టెని ఇవ్వండి. ఏం తెచ్చారో చూస్తాను. ఈ పెట్టెలో నీకు చెందినవి ఉన్నాయి. నావా? అంటే నా బట్టలు, డబ్బులు, భూమి పత్రాలు అవేనా? దానికి దేవుడు నవ్వి, అవెప్పటికీ నీవు కాదు, అవన్నీ భూమివే, అక్కడే ఉంటాయి. పోనీ నా జ్ఞాపకాలా స్వామి అన్నాడు ఆ మనిషి. కాదు, జ్ఞాపకాలనేవి కాలానికి చెందినవి, అవి కాలగర్భంలోకి వెళ్ళిపోతాయి. అయితే నా ప్రతిభ, ప్రజ్ఞ అయి ఉంటాయి స్వామి. అవి పరిస్థితులవి, నీవి కావు. మరి అందులో నా స్నేహితులున్నారా స్వామి? వారు కేవలం నీతో కొద్ది దూరం కలిసి వచ్చే తోటి ప్రయాణికులు మాత్రమే అన్నాడు దేవుడు. దానికి మనిషి, మరి నా భార్యాబిడ్డలు? వారు నీతో కలిసి ఒక నాటకంలో పాత్రధారులు మాత్రమే. దానికి మనిషి, అవునా స్వామి, అయితే నీ పెట్టెలో నా శరీరం ఉండుండాలి. దానికి కూడా దేవుడు ఇలా బదులిచ్చాడు, తప్పు, నీ శరీరం ధూళికి చెందినది, అది మట్టిలో కలిసిపోతుంది. దానికి మనిషి, స్వామి, అయితే అది నా ఆత్మ అయి ఉంటుంది అన్నాడు. దానికి కూడా నవ్విన దేవుడు, ఆత్మ నీదెలా అవుతుంది, అది నాది అన్నాడు. ఇక ఆపుకోలేని మనిషి ఆ పెట్టె ఇటివ్వు స్వామి అని తీసుకుని తెరచి చూశాడు. అంతే, కళ్లలో నీళ్లు తిరిగాయి. ఆ పెట్టె ఖాళీగా ఉంది. మనిషి కాలం చేస్తే తనతో తీసుకువచ్చేది ఏదీ ఉండదు అని చెప్పేందుకే దేవుడు ఈ ఖాళీ పెట్టె తెచ్చాడని అర్థమైంది. బ్రతికున్నంతకాలం నావాళ్లు, అవన్నీ నావే, ఇవన్నీ నాకే అని పరుగు పెడుతూ ఆ పరమాత్ముణ్ణి స్మరించటం మరిచిపోయాను అని దుఃఖించాడు ఆ మనిషి. చివరగా ఆ మనిషిని దేవుడు అడిగింది ఒకటే, నాది అనేది ఏమైనా ఉందా స్వామి అని అడిగాడు. దానికి దేవుడు, ఉంది, నీవు జీవించినంతకాలం ప్రతి క్షణం నీదే. ఆ క్షణాల్లో నీవు ఆర్జించే మంచి చెడు యొక్క పర్యావసనాలు నీకే చెందుతాయి. అందుకే ప్రతి క్షణం మంచిని పంచాలి, పెంచాలి, భగవన్నామం చేయాలి, పశ్చాత్తాపడ్డవారిని క్షమించాలి, తోటివారి నుంచి మనకు సంక్రమించే చెడును విసర్జించాలి. మానవ సేవే మాధవ సేవ అని చెప్పాడు. మొత్తానికి దేవుడు మనుషులకు చెప్పే అద్భుతమైన నీతి కథ ఇది.